దేశాలు సమాచారం, కరెంట్ అఫైర్స్. రైల్వే నెట్వర్క్లో, రోడ్ నెట్వర్క్లో ప్రపంచంలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది? రైల్వే నెట్వర్క్లో, రోడ్ నెట్వర్క్లో ప్రపంచంలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది? Option A Russia, option B America, option C China, option D Bharat. So the answer is option B America. America railway నెట్వర్క్లో, రోడ్ నెట్వర్క్లో ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది. నెక్స్ట్, భారతదేశపు ఎగుమతులలో అత్యధిక భాగం ఏ దేశానికి పంపబడుతున్నాయి? భారతదేశపు ఎగుమతులలో అత్యధిక భాగం ఏ దేశానికి పంపబడుతున్నాయి? Option A America, option B Indonesia, option C China, option D Singapore. So the answer is option A America. భారతదేశపు ఎగుమతులలో అత్యధిక భాగం అమెరికా దేశానికి పంపబడుతుంది. నెక్స్ట్, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని అమెరికా స్వాతంత్రానికి గుర్తుగా ఏ దేశం అమెరికాకు బహుకరించింది? స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని అమెరికా స్వాతంత్రానికి గుర్తుగా ఏ దేశం అమెరికాకు బహుకరించింది? Option A Russia, option B Mexico, option C France, option D Japan. So the answer is option C France. Statue of Liberty America స్వాతంత్రానికి గుర్తుగా ఫ్రాన్స్ దేశం అమెరికాకు బహుకరించింది. నెక్స్ట్, ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న హై స్పీడ్ రైలు సొరంగాన్ని ప్రారంభించిన దేశం ఏది? ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న హై స్పీడ్ రైలు సొరంగాన్ని ప్రారంభించిన దేశం ఏది? Option A China, option B Bharat, option C Russia, option D Chile. So the answer is option A China. ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న హై స్పీడ్ రైలు సొరంగాన్ని ప్రారంభించిన దేశం చైనా. నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యధికంగా కోటీశ్వరులను కలిగిన దేశం ఏది? ప్రపంచంలోనే అత్యధికంగా కోటీశ్వరులను కలిగిన దేశం ఏది? Option A France, option B Qatar, option C Russia, option D America. So the answer is option B Qatar. ప్రపంచంలోనే అత్యధికంగా కోటీశ్వరులను కలిగిన దేశం ఖతార్. నెక్స్ట్, ప్రపంచం మొత్తంలో విస్తీర్ణంలో అతిపెద్ద దేశం ఏది? ప్రపంచం మొత్తంలో విస్తీర్ణంలో అతిపెద్ద దేశం ఏది? Option A China, option B Bharat, option C France, option D Russia. So the answer is option D Russia. ప్రపంచం మొత్తంలో విస్తీర్ణంలో ఉన్నటువంటి అతిపెద్ద దేశం రష్యా. నెక్స్ట్, ప్రపంచంలో పొడవైన తీరరేఖ కలిగిన దేశం ఏది? ప్రపంచంలో పొడవైన తీరరేఖ కలిగిన దేశం ఏది? Option A Canada, option B Russia, option C China, option D America. So the answer is option A Canada. ప్రపంచంలోనే పొడవైన తీరరేఖ కల దేశం కెనడా. నెక్స్ట్, వీటో అధికారాన్ని ఎక్కువసార్లు ప్రయోగించిన దేశం ఏది? వీటో అధికారాన్ని ఎక్కువసార్లు ప్రయోగించిన దేశం ఏది? Option A Argentina, option B Algeria, option C Russia, option D Indonesia. So the answer is option C Russia. Veto అధికారాన్ని ఎక్కువసార్లు ప్రయోగించిన దేశము రష్యా. హవానా దేనికి ప్రసిద్ధి? హవానా దేనికి ప్రసిద్ధి? Option A coffee, option B coke, option C cigars, option D wines. So the answer is option C cigars. Havana సిగార్స్కు ప్రసిద్ధి. నెక్స్ట్, ప్రతిరోజు ఉరుములు శబ్దం వినబడే బొగోరా ప్రాంతం ఎక్కడ ఉంది? ప్రతిరోజు ఉరుములు శబ్దం వినబడే బొగోరా ప్రాంతం ఎక్కడ ఉంది? సో ఆప్షన్ ఏ జావా ద్వీపం, ఆప్షన్ బి ఫిలిప్పైన్స్ దీవులు, option C Sri Lanka, option D న్యూగి New Guinea. So the answer is option A Java ద్వీపం. ప్రతిరోజు ఉరుములు శబ్దం వినపడే బొగారా ప్రాంతము జావా ద్వీపంలో ఉంటుంది. నెక్స్ట్, మహిళలకు ఓటు హక్కు కలిగించిన మొదటి దేశం ఏది? మహిళలకు ఓటు హక్కు కలిగించిన మొదటి దేశం ఏది? ఆప్షన్ ఏ ఉత్తర Korea, option B Iran, option C New Zealand, option D China. So the answer is option C New Zealand. మహిళలకు ఓటు హక్కు కలిగించినటువంటి మొదటి దేశం న్యూజిలాండ్. అగ్నిపర్వతాలు ఎక్కువగా ఉండే దేశం ఏది? Option A Indonesia, option B Switzerland, option C Pakistan, option D Bangladesh. So the answer is option A Indonesia. అగ్నిపర్వతాలు ఎక్కువగా ఉండే దేశం ఇండోనేషియా. నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగాల నియామకానికి పోటీ పరీక్షలు నిర్వహించిన తొలి దేశం ఏది?
Option A Denmark, option B China, option C Canada, option D Norway. So the answer is option B China. ప్రభుత్వ ఉద్యోగాల నియామకానికి పోటీ పరీక్షలు నిర్వహించిన తొలి దేశం చైనా. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. ప్రపంచ నగరాలు, నదీ తీరాలు. ప్రపంచ నగరాలు లివర్పూల్, మాంట్రియల్, రోమ్, వియన్నా. నదీ తీరాలు Mersey, Saint Lawrence, Tiber, Danube. So the answer is Liverpool, Mersey, Montreal, Saint Lawrence, Rome, Tiber, Vienna, Danube. The answer is option three. Next, ప్రపంచంలోనే ఎత్తైన గాలి సొరంగం విండ్ టన్నెల్. ప్రపంచంలోనే ఎత్తైన గాలి సొరంగంను ఏర్పాటు చేస్తున్న దేశం ఏది? Option A Dubai, option B Qatar, option C Bharat, option D Singapore. So the answer is option A Dubai. ప్రపంచంలోనే ఎత్తైన గాలి సొరంగాన్ని ఏర్పాటు చేస్తున్న దేశం దుబాయ్. నెక్స్ట్, స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే ఏకైక దేశం. స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోని ఏకైక దేశం. Option A France, option B Britain, option C Japan, option D Nauru. So the answer is option B Britain. స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోని ఏకైక దేశం Britain. Next, two thousand twenty సిక్స్లో ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలకు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలకు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? Option A Canada, option B Mexico, option C America, option D పైవన్నీ. So the answer is option D పైవన్నీ. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలకు ఆతిథ్యం ఇవ్వనున్నటువంటి దేశాలు కెనడా, మెక్సికో, అమెరికా మొదలైనటువంటివన్నీ. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.